వాహిని మీడియా ప్రేక్షకులకు శుభములు. మరి ముఖ్యంగా వాహిని మీడియా యాజమాని మణికంఠం గారికి నా ప్రత్యేక అభినందనలు. గత రెండు వీడియోలలో మధుమేహం వ్యాధి గురించి కొంత విశ్లేషణ చేసినాం. వాహిని మీడియాలో మధుమేహం గురించి వీడియో చేశాక ఒక ముప్పై మంది రెస్పాండ్ అయినారు. ఈ ముప్పై మంది నుంచి ఫీడ్బ్యాక్తో మరింత ఆత్మవిశ్వాసంతో ఈరోజు నేను వీడియో చేస్తున్నాను. మధుమేహం వచ్చిన తర్వాత ఒక పది లేదా పదిహేను సంవత్సరాల తర్వాత మధుమేహం పేషెంట్లు మధుమేహాన్ని సరైన స్థితిలో అదుపులో ఉంచుకోకపోవడం వల్ల ఇన్సులిన్ రెసిస్టెంట్ సెకండ్ పేజీలోకి వెళ్ళిపోతారు. అంటే మన ఇంటికి తలుపులు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా మానవ శరీరంలో మానవ కణజాలానికి ముందర గ్లూకోజ్ తీసుకోవడానికి ఒక గేటు మాదిరి ఉంటుంది. దీన్ని ఇన్సులిన్ రెసిప్టర్ అంటారు. ఈ రెసిప్టర్ ముందర గ్లూకోజు ఫ్యాట్గా మారిపోవడం వలన ఈ ఈ కణజాలము గ్లూకోజు తీసుకోకుండా అడ్డుపడటం వలన గ్లూకోజ్ స్థాయిలో మూడు వందల నుంచి నాలుగు వందలకు ఇంకా ఎక్కువే వెళ్ళిపోతూ ఉంటాయి, ఏమాత్రం తగ్గనే తగ్గవు. దీన్ని ఇన్సులిన్ రెసిస్టెంట్ సెకండ్ పేజ్లో ఈ విధంగా జరుగుతుంది. ఇన్సులిన్ రెసిస్టెంట్ సెకండ్ పేజ్లోకి వచ్చినప్పుడు మధుమేహం పేషెంట్లో తీవ్రమైన సమస్యలు వస్తాయి. మరీ ముఖ్యంగా పెరిఫెరల్ న్యూరోపతి వస్తుంది. ఈ పెరిఫెరల్ న్యూరోపతిలో రెండు రకాలు, రక్తనాళాలు, నరాలు. రక్తనాళాలు అంటే సన్న వెంట్రుకలాగా ఉంటాయి, చిన్న చిన్న రక్తనాళాలు. నరాలు అంటే రక్త ప్రసరణ వ్యవస్థ. రక్తనాళాలు దెబ్బతింటే వాస్కులర్ డయాబెటిక్ వాస్కులర్ న్యూరోపతి అంటారు. నరాలు దెబ్బతింటే డయాబెటిక్ న్యూరోపతి అంటారు. ఈ డయాబెటిక్ న్యూరోపతి స్థూలంగా పెరిఫెరల్ న్యూరోపతి అంటారు. ఈ పెరిఫెరల్ న్యూరోపతి వచ్చిన పేషెంట్లో శరీరం అంతా మంట, శరీరం అంతా నొప్పులు, రాత్రిలో నిద్ర పడకపోవడము, కాళ్ళల్లో మంట, తిమ్మిర్లు, ఇటు ఇటువంటి లక్షణాలన్నీ కనిపిస్తాయి. ఈ పెరిఫెరల్ న్యూరోపతిలో వచ్చిన వాళ్ళలో మూడు ప్రధాన లక్షణాలు కనిపిస్తాయి. లే లేక లేకుంటే మూడు ప్రధాన భాగాలుగా విభజించవచ్చు. దీన్ని హైపోక్సిమియా అంటారు. ఈ హైపోక్సిమియా వచ్చిండే పేషెంట్లలో మూడు ప్రధాన రకాలుగా మనం చూడొచ్చు. ఒకటి సెన్సార్ న్యూరోపతి, ఇంకోటి రెండోది diabetic motor neuropathy, diabetic autonomic neuropathy. ఈ విధంగా మూడు రకాలుగా విభజించవచ్చు. సెన్సార్ న్యూరోపతిలో వచ్చిన పేషెంట్లలో అరికాళ్ళలో తిమ్మిర్లు, మంటలు, చెప్పులు వేసుకుంటే కూడా స్పర్శ తెలియకపోవడం, అరికాళ్ళలో ఆనిలు రావడం, ఏదన్నా గాయాలు అయితే కానీ తొందరగా స్వస్థత రాకపోవడం, అరికాళ్ళలో స్పర్శ లేకపోవడం, కొన్ని రోజులకు ఏదైనా గాయం అయితే మానకపోవడం, దీన్ని సెన్సార్ న్యూరోపతి అంటారు. మోటార్ న్యూరోపతిలో నరాల వ్యవస్థ పూర్తిగా దెబ్బతినడం వలన అలోపతి మెడిసిన్, కెమికల్ బేసిక్తో కూడిన మెడిసిన్ దీర్ఘకాలికంగా వాడడం వలన proteins, D vitamin, B twelve vitamin లోపాలతో నరాల వ్యవస్థ పూర్తిగా దెబ్బతిని నరాల పైన నరాల పైన రక్షణ కవచంగా ఒక కొవ్వు శాతం అనేది ఉంటుంది. అది పూర్తిగా కరిగిపోవడం వలన నడవడానికి ఇబ్బంది పడతారు. అలసట, నిస్సత్తువ, ఆ నరాలు మందంగా తయారవటం వలన, హార్డ్గా తయారవటం వలన రక్త ప్రసరణ సరిగా లేక నడవడానికి, కూర్చోవడానికి, లేవడానికి ఇబ్బంది పడే పరిస్థితిని మోటార్ డయాబెటిక్ మోటార్ న్యూరోపతి అంటారు. ఇంకోటి అటామిక్ డయాబెటిక్ న్యూరోపతి ఉంది. ఇది ప్రమాదకరమైన దశ. ఈ దశలో గుండెల్లో దడ, సైలెంట్గా గుండెపోటు రావడం, కడుపులో పేగులు కదలిక సరిగా లేకపోవడం వలన ఆహారం జీర్ణం అవడం కష్టం అవడం, మలబద్ధకం, ఇట్లాంటి సమస్యలన్నీ కనిపిస్తాయి. కడుపు అంత ఉబ్బరంగా రబ్బర్ లాగా ఉండడం, ఇదంతా అటానమిక్ డయాబెటిక్ న్యూరోపతి లో ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఏదేమైనా మధుమేహము దీర్ఘకాలంగా అదుపులో ఉంచుకోకపోవడం వలన చాలా సమస్యలకు తలెత్తే పరిస్థితులన్నిటికీ ఈ మెడిసిన్ అద్భుతమైనటువంటి పరిష్కారం చూపిస్తుంది. మామూలుగా డయాబెటిక్ పేషెంట్లలో బి ట్వెల్వ్ విటమిన్ లోపం ఉంటుంది, డి విటమిన్ లోపం ఉంటుంది, ప్రోటీన్స్ లోపం ఉంటుంది, మినరల్స్ లోపం ఉంటాయి, న్యూట్రియన్స్ లోపం ఉంటాయి. ఇవన్నిటిని సరిచేస్తుంది. అంతేకాకుండా డయాబెటిక్ పేషెంట్లో డి విటమిన్ లోపం ఉంటుంది. నేరుగా డి విటమిన్ కడుపులోకి తీసుకుంటే అది సరిపోదు. డి విటమిన్ ఎప్పుడు మా మధుమేహం పేషెంట్కి ఉపయోగపడుతుందంటే సూర్యరశ్మి ద్వారా మన శరీరం డి విటమిన్ తయారు చేసుకుంటుంది, ఇది నిజమే. అయితే ఈ డి డి విటమిన్ మధుమేహం పేషెంట్లకు ఉపయోగపడాలంటే కాలేయం ఏం చేస్తుందంటే హైడ్రాలిక్స్ అనే అనే ఎంజైమ్తో క్యాల్సిడయాల్గా మారుతుంది. క్యాల్సిడయాల్గా మారిన డి విటమిన్ను కిడ్నీ ఏం చేస్తుందంటే హైడ్రోలేషన్ అనే ఎంజైమ్ సహాయంతో క్యాల్సిట్రయాల్గా మారుస్తుంది. డి విటమిన్ ఈ క్యాల్సిట్రయాల్గా మారిస్తేనే మన శరీరానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మధుమేహం పేషెంట్లలో సెకండ్ పేజ్లో రక్తహీనత కూడా వస్తుంది. ఈ రక్తహీనత వచ్చినప్పుడు ఆర్బిఎస్ ఎస్డి మన రక్త పరీక్షలు చేయించినప్పుడు ఒక మెగాగ్రామ్ రక్తంలో నలభై నుంచి నలభై ఆరు వరకు ఎర్ర రక్త కణాలు ఉండాలి. ఆ ఎర్ర రక్త కణాలు కూడా తక్కువ సంఖ్యలో కనిపిస్తాయి. మధుమేహం పేషెంట్ల కణజాలానికి ఆక్సిజన్, మెగ్నీషియం, ఆక్సిజన్ ఈ ఎర్ర రక్త కణాల ద్వారా సరఫరా అవుతాయి. ఈ ఎర్ర రక్త కణాలు కూడా లోపం కనిపిస్తుంది ఈ మధుమేహం పేషెంట్లో. అదేవిధంగా అటానమీ డయాబెటిక్ న్యూరోపతి పేషెంట్ల కడుపులో పేగులు కదలిక లేకపోవడం వల్ల మలబద్ధకం, జీర్ణ సమస్యలు ఉంటాయి. దీని పరిష్కారం కూడా మెగ్నీషియం పనిచేస్తుంది. కేవలం ఫైబర్ మాత్రమే తీసుకుంటే ఆహారం జీర్ణం కాదు. ఫైబర్తో పాటు మెగ్నీషియం కూడా మెడిసిన్లో ఉంటేనే మధుమేహం పేషెంట్లు తీసుకున్న ఆహారము జీర్ణమవుతుంది. వాహిని మీడియాలో నేను గత రెండు వీడియోలు చేశాను మధుమేహం గురించి. దాని నుండి ప్రతిస్పందన వచ్చిన ముప్పై మంది పేషెంట్లు వాడుతూ ఉన్నారు. ఆ ముప్పై మంది పేషెంట్లు వచ్చిన ఫీడ్బ్యాక్ నుంచి మధుమేహంతో పాటు కిడ్నీ ప్రాబ్లం, కిడ్నీ ఇన్ఫెక్షన్ వలన ప్రోటీన్స్ ప్రోటీన్స్ యూరిన్లో వెళ్ళిపోయే వాళ్ళు, క్రియాటిన్ ఉండేవాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పినారు. ఈ ఈ మెడిసిన్ వాడేదాని వల్ల ప్రోటీన్లో మూత్రంలో పోవడం తగ్గింది, క్రియాటిన్ తగ్గింది, మధుమేహం తగ్గింది. కడుపు అంతా ఉబ్బరంగా ఉండే వాళ్ళు కూడా చాలామంది కడుపు ఉబ్బరం తగ్గింది ఈ మెడిసిన్ వాడినాక. నేను ఈరోజు పేషెంట్లకు మోసం చేయడానికి నేను వీడియో చేయలేదు. పేషెంట్లు రక్తపు కూడు కూడా నాకు అవసరం లేదు. ఈ మెడిసిన్ ఎవరైతే వాడతారో వాళ్ళందరినీ గ్రూపులో చేరుస్తాను. ఇప్పుడు ఆల్రెడీ డయాబెటిక్ రివర్స్ గ్రూప్ అని ముప్పై మంది పేషెంట్లు ఈ మెడిసిన్ వాడుతున్నారు. ఆ గ్రూపులో ఎవరైతే ఈ మెడిసిన్ వాడతారో వాళ్ళందరినీ గ్రూపులో చేరుస్తాను. అదే కాక ఇది కిడ్నీకి పనిచేస్తుంది, బ్లడ్ ప్రెషర్కు పనిచేస్తుంది, మధుమేహానికి పనిచేస్తుంది. నేను పేషెంట్కి అగ్రిమెంట్ రాయిస్తాను. పేషెంట్లు నేను మోసం చేయడం లేదు. పేషెంట్లకు అగ్రిమెంట్ రాయిస్తా. పది రూపాయల స్టాంప్ పేపర్ పైన కానీ, ఇరవై రూపాయల స్టాంప్ పేపర్ పైన కానీ మంచి లాయర్ దగ్గర పేషెంట్ అగ్రిమెంట్ చేసుకుని వస్తే నేను అక్కడ సంతకం పెడతా. ఇది మధుమేహాన్ని రివర్స్ చేస్తుంది, కడుపు నిండా ఆహారం తినే భాగ్యం కలుగజేస్తుంది. కిడ్నీ సమస్యలు, కాలేయ సమస్యలు కూడా ఉంటే ఆరు వారాల్లో ఒక సమస్య కొలిక్కి వచ్చేటట్లు చేస్తుంది. మూత్రంలో ప్రోటీన్స్ వెళ్ళడం కిడ్నీ ఇన్ఫెక్షన్ జరుగుతుంది. హాస్పిటల్కి వెళ్తే కొన్ని లక్షల రూపాయలు వసూలు చేస్తారు. అటువంటి పెద్ద అవసరం, వైద్యం అవసరం లేకుండా సింపుల్గా ఉదయం ten M L, night ten M L భోజనానికి ముందు తీసుకుంటే కిడ్నీ ఇన్ఫెక్షన్ కూడా పోతుంది. అద్భుతమైన మెడిసిన్. ఎవరైనా ఈ మెడిసిన్ బల్క్గా తీసుకునే వాళ్ళు ఉంటే కూడా ఇస్తాను. అయితే వంద లీటర్లు ఆర్డర్ ఇవ్వాలి. ఒక లీటర్ ధర పదిహేను వందల రూపాయలు. సింపుల్, అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఈ అద్భుతమైనటువంటి మెడిసిన్ పదిహేను వందల రూపాయలకే నేను ఇస్తున్నాను. ఎవరైనా బల్క్గా తీసుకునే వాళ్ళు ఆసక్తిగా ఉంటే కూడా నన్ను సంప్రదించగలరు. నేను ప్రతి ఒక్కరికి మరోసారి చెప్తున్నాను, అగ్రిమెంట్ చేయిస్తా. మీరు మంచి లాయర్ దగ్గర పత్రం రాసుకుని వస్తే ఇది మధుమేహాన్ని రివర్స్ చేస్తుంది, కాలేయ సమస్యను పరిష్కరిస్తుంది, కిడ్నీ ప్రాబ్లమ్స్ పరిష్కరిస్తుంది, మధు మధుమేహం పేషెంట్ల కడుపు నిండా ఆహారం తినే భాగ్యాన్ని కలుగజేస్తుంది, సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది ఈ మెడిసిన్తో. ఉదయం పది ఎంఎల్, నైట్ పది ఎంఎల్ తీసుకుంటే మధుమేహం పేషెంట్లో ఆరు నెలల తర్వాత నేను మధుమేహం పేషెంట్ అనే ఫీలింగ్స్ కూడా ఉండవు మధుమేహం పేషెంట్లో. ఆ విధంగా అద్భుతమైనటువంటి పరిష్కారం ఇస్తుంది. ఆసక్తి గలవారు స్క్రీన్పై కనపడే నెంబర్ సమర్థి సంప్రదించండి. శుభములు.